స్పీకర్ ఉండి అధికార పార్టీ ఎంపీలు కూడా సస్పెండ్ కాబడ్డారంటే చరిత్రలో మొదటిసారి. ఆ ఎంపీలందరూ బతికే ఉన్నారు. 5 ఏళ్ళు నువ్వు ఎంపీ ఉన్నావు, విజయశాంతి ఉండే, విజయశాంతి ఆమె వేరే వెళ్ళిపోయింది. నువ్వు ఒక్కసారి అంటే జై తెలంగాణ అన్నాడు ఆ పార్లమెంట్లో? తెలంగాణ మీద ప్రసంగించిండు ఆయన. మా ఎంపీలు సొంత పార్టీ ఎదిరిస్తే సోనియా గాంధీ హౌజ్లో ఉండి సస్పెండ్ చేయించింది. నేను సొంత పార్టీ కిరణ్ కుమార్ రెడ్డి అడ్డం పడితే మంత్రి పదవి రాజీనామా చేసి గవర్నర్కి లేఖ ఇచ్చిన, సీఎంకి ఇవ్వలే. నిరాహార దీక్ష చేస్తే నీ టీఆర్ఎస్లో ఉన్న ఆయన లేడప్పుడు, టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఉన్న ఎమ్మెల్యే హరీష్ అందరూ రోజు నా దగ్గరికి వచ్చేది నల్గొండకు. అంటే నేను కాంగ్రెస్ పార్టీ కాదా? తెలంగాణ ద్రోహులంతా నీ క్యాబినెట్లా నీకు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. పువ్వాడ అజయ్కి ఏం సంబంధం? తెలంగాణ ఉద్యమానికి ఏం సంబంధం? ఆయన చిట్చాటం పెట్టిన దాన్ని, ఎందుకంటే మీరు అన్ని టీవీలలో వస్తున్నది, పేపర్లో రేపు వస్తుంది కాబట్టి నేను చాలా సీరియస్గా చెప్తున్నా కేటీఆర్, మళ్ళీ ఒకసారి ఈ కాంగ్రెస్ పార్టీ లేకుంటే తెలంగాణ రాదు. కేసీఆర్ మీ నాయననే ఒప్పుకున్నాడు, అసెంబ్లీ దిక్కల్లో ఉన్నది, నీకు పాపం తగులుతుంది చెప్తున్నా. సోనియా గాంధీ లేకుంటే ఆ భవిష్యత్తులో ఏ లీడర్ ఉన్నా రాదు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సత్యం ఇది. ఆమె తెలంగాణ దేవత అని 14 మంది హరీష్ రావుని అలా భార్యను పక్కన పెట్టి నీ సొంత కుటుంబ సభ్యులను పోయి కలిసి వచ్చి ఆమె దగ్గర టీ తాగి బయటకు వచ్చి గ్రూప్ ఫోటో దిగిన సంగతి మర్చిపోయినావా? ఎందుకు కలిసిన కేసీఆర్ సోనియా గాంధీని? కేటీఆర్ నీకు మీ నాయన, మీ అక్కలు, చెల్లెళ్ళు, అత్తలు ఎందుకు పోయారు మీరు? సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిన కృతజ్ఞత పోయి ఎందుకు చెప్పినావు నువ్వు? పనికిరాని మాటలు మాట్లాడకు. ఇప్పటికెళ్ళైనా కాంగ్రెస్ పార్టీ జోలికి రావద్దు. నువ్వు చేసిన అధికారం ఏంది? 10 ఏళ్ళు అయింది. ఏ వెలుగు పెట్టినావు? ఒక ఇల్లు కట్టినావా? ఒక ఉద్యోగం ఇచ్చినావా? ఇంటర్మీడియట్ పేపర్ దిద్ద కాదు, అది నీ చుట్టానికి ఇచ్చుకుంటే వాడు మోసం చేసి 350 కోట్లు వేసుకపోయిండు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్ పెట్టరాదు. ఆ స్కామ్ నడిచి అంత దోషులను బయట తీస్తే దాని సిట్ ఆఫీసర్ ఏఆర్ శ్రీనివాసుని ట్రాన్స్ఫర్ చేపిస్తారు. ఇవన్నీ చరిత్ర కూడా రేపు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బరాబర్ బయట పెడతాం. అదే తెలంగాణ ద్రోహి నాగేంద్రాన్ని ఫస్ట్ తీసేయాలి. తెలంగాణ అంటే ఫుట్బాల్ ఆడుతా బక్కోడా అన్న తలసాని శ్రీనివాసు డిస్మిస్ చేయాలి. మల్లారెడ్డి, మాగంటి గోపీనాథ్, పువ్వాడ అజయ్, అరికెపూడి గాంధీ, సుధీర్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, ఇంకా చెప్పాలా పేర్లు ఆయన క్యాబినెట్లా? అరే వీళ్ళ సంగతి చెప్పు, వీళ్ళని ఫస్ట్ సస్పెండ్ చేయి, నేను దాని గురించి ఆన్సర్ ఇస్తున్నాను. తెలంగాణ దొంగలని తెలంగాణ అంటే కట్టెపట్టుకొని కొట్టిన నాగేందర్ అని నీ పార్టీలో ఎమ్మెల్యే చేసుకుని సిగ్గు లేదు.
revanth reddy
అరే నేను అడిగిన దానికి కేటీఆర్ సూటిగా ప్రశ్నిస్తున్నా, తెలంగాణ ద్రోహుని నీ అయ్యని ఫుట్బాల్.